హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. బ్రహ్మముహూర్త సమయంలో 3:30 నుంచి 5:30 గంటల వరకు ఈ చలికాలంలో నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అనేది మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. వింటర్ సీజన్ అనగానే నాకు చాలా భయమేస్తుంది. ఎందుకు ఏంటి అనేది వీడియోలో చూసేద్దాము. సరిగ్గా టైం అయితే 3:40 అయ్యింది. ఎగ్జాక్ట్గా 3:30కి లేచాను. 3:30కి లేచి ఫేస్ వాష్ చేసుకునేసి అలానే వాష్రూమ్కి అది వెళ్ళేసి ఇక ఫేస్ మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఆ వైబ్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. చలికాలంలో మార్నింగ్ లేయటానికి చాలా ఇబ్బంది పడతాను నేను. ఎగ్జాక్ట్గా ఈ ప్రాబ్లం అనేది 7 ఇయర్స్ నుంచి ఫేస్ చేశాను. మా హస్బెండ్ ఎప్పుడైతే నన్ను తనతోటి తీసుకొని వెళ్ళారో అక్కడ క్లైమేట్ను, అక్కడ నేచర్ను చూసి నాకు చాలా ఆహ్లాదంగా అనిపించి ఈ వింటర్ సీజన్లో నా డే రొటీన్ను కొంచెం ముందుకు తీసుకునేసి చేంజ్ చేసుకుందాం అనిపించింది. అప్పటి నుంచి వింటర్ సీజన్ అక్టోబర్ ఎండింగ్ నుంచి స్టార్ట్ చేస్తాను నా రొటీన్ అనేది. నా రొటీన్ అక్టోబర్ 31 నుంచి నా రొటీన్ అనేది ఒక 1 అవర్ ముందుకైతే వెళ్ళిపోతుంది. 5కు లేచేదాన్ని 4కు లేస్తాను, 4కు లేచేదాన్ని 3కి లేస్తాను. అలా నా టైం అనేది మేనేజ్ చేసుకుంటాను. సో ఇలా టైంని ఎందుకు మేనేజ్ చేసుకోవాలి అని అనుకుంటానంటే, నేను ఏ సీజన్లో అయినా కానీ చాలా యాక్టివ్గా ఉంటాను. కానీ నాకు ఈ వింటర్ సీజన్ వచ్చిందంటే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే వింటర్ సీజన్లో సీ సెక్షన్ అయిన లేడీస్కు చాలా వరకు హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా ఉంటాయి. లైక్ బ్యాక్ పెయిన్. నాకైతే బ్యాక్ పెయిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. మార్నింగ్ లెయ్యాలి అంటే ఆ బ్యాక్ పెయిన్ తోటి నేను అసలు లేచేదాన్ని కాదు. ఆ బ్యాక్ పెయిన్ నాకు మార్నింగ్ నుంచి నైట్ పడుకునేంత వరకు బ్యాక్ పెయిన్ అలానే ఉండిపోతుంది. సో దీనికి ఎలా అయినా చెక్ పెట్టాలి అని అనుకున్నాను. జస్ట్ లైక్గా ఒక 2 డేస్ వాకింగ్కి అయితే వెళ్ళాను. 2 డేస్ బాగా కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. ఆ తర్వాత ఇంట్లోనే ఎక్సర్సైజ్ చేద్దాం అనుకున్నాను. 1 or 2 days back pain, అలానే స్టమక్ పెయిన్, కాళ్ళు బాగా నొప్పులు రావడం అలా అయ్యింది. ఎలా అయినా పర్లేదు, మనము ఈ ఎక్సర్సైజ్ని కంటిన్యూ చేయాలి, అలానే వాకింగ్ని కంటిన్యూ చేయాలి అనుకున్నాను. నేను ఒకటే చూస్ చేసుకుంటాను, ఎక్సర్సైజ్ are walking. Walking చేశానంటే ఎక్సర్సైజ్ చేయను, ఎక్సర్సైజ్ చేశానంటే వాకింగ్ చేయను. నేను ఇది వెయిట్ లాస్ కోసం కాదు చేసేది, నా బాడీ కోసం నేను చేసుకుంటాను, నా హెల్త్ కోసం నేను చేసుకుంటాను. సో నాకు నచ్చిన ఎక్సర్సైజ్, నాకు సింప్లిఫైగా అనిపించిన ఎక్సర్సైజ్, నాకు కన్వీనియంట్గా ఉన్న ఎక్సర్సైజ్ను కొన్నిటిని మీతోటి షేర్ చేస్తున్నా. ఇవి కాకుండా ఇంకా ఓవరాల్గా కూడా చేసుకుంటాను. బట్ ఏంటంటే నాకు బాగా సింప్లిఫైగా అనిపించిన ఎక్సర్సైజ్, వీటిని చేసుకోవటం వల్ల మన బ్యాక్ పెయిన్ అనేది చాలా వరకు రిలాక్స్ అవుతుంది. నేను చాలా వరకు 7 ఇయర్స్ వరకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను.
ఎగ్జాక్ట్గా 3 ఇయర్స్ నుంచి వింటర్ సీజన్ వచ్చింది అంటే పక్కాగా ఎక్సర్సైజ్ are walking ఈ రెండిట్లో ఏదో ఒకటి మార్నింగ్ లేచిన వెంబటే చేస్తాను. ఇలా లేయటం వల్ల నాకు మార్నింగ్ నుంచి నైట్ పడుకునేంత వరకు చాలా ఫ్రెష్నెస్గా అనిపిస్తుంది. అంతేకాకుండా ఎక్సర్సైజ్తో పాటు కళ్ళు మూసుకొని అలా ఒక 5 మినిట్స్ ధ్యానం చేస్తాను. ఆ తర్వాత ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి, మనకు తెలిసిందే కదా మన ఆడవాళ్లకు ఉండే పనులన్నింటినీ స్టార్ట్ చేసేస్తాను. Walking, ఎక్సర్సైజ్ ఇవన్నీ కంప్లీట్ కావటానికి ఎగ్జాక్ట్గా 3:40 నుంచి 4:15, 4:20 ఇలా టైం పెట్టుకుంటాను. ఎక్కువసేపు అయితే చేయను, ఎగ్జాక్ట్గా 30 మినిట్స్ are 40 minutes అలా చేస్తాను. ఆ తర్వాత నుంచి ఇల్లు మొత్తాన్ని క్లీన్ చేసుకోవటం, ఇంటి ముందు చక్కగా ముగ్గులు పెట్టుకోవటము, పూజ చేసుకోవటం, ఇలాంటి వర్క్స్ అన్నిటిని స్టార్ట్ చేస్తాను. మార్నింగే లేచినందుకు ఎక్సర్సైజ్కు ఎక్సర్సైజ్ కంప్లీట్ అయిపోతుంది, పూజ పనులు కంప్లీట్ అయిపోతే ఇల్లు మొత్తం క్లీన్ అవుతుంది. సో ఇలా చలికాలం వచ్చింది అంటే నా బాడీని నేను ఎక్కువ యాక్టివ్గా చేసుకోవటం కోసం ట్రై చేస్తాను. ప్రజెంట్ ఒకవేళ నేను ఇలా Walking, Exercise ఇలా స్టాప్ చేశాను అనుకోండి, వితిన్ 1 or 2 డేస్లో నాకు మళ్ళీ ఆటోమేటిక్గా బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఈ బ్యాక్ పెయిన్ బాధ కంటే నేను త్వరగా లేసి వాకింగ్ చేయటము, త్వరగా లేసి ఎక్సర్సైజ్ ఏదో ఒకటి చేయటం చాలా వరకు మంచిది అనిపిస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం ఇలా చేస్తాను. ఒకవేళ నేను పొరపాటున హెల్త్ ఇష్యూస్ వల్ల నేను కొంచెం లేట్గా లేచాను అనుకో, 6 o'clock, 6:30కో 7కో అలా లేచినా కానీ, 7కు లేచినా కానీ 7 నుంచి 7:30 వరకు నేను పక్కాగా వాకింగ్ are exercise ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాను. ఈ రెండు కుదరకపోయినా ఎగ్జాక్ట్గా ఒక 50 టైమ్స్ స్కిప్పింగ్ అయినా చేస్తాను. అలా చేయటం వల్ల కూడా నేను కొంచెం రిలాక్స్ అవుతాను. మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను యాక్టివ్గా ఉండటానికి ఈ చలికాలంలో నాకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీకు ఎవరికన్నా ఈ చలికాలంలో ఇలాంటి టిప్స్ కనుక ఉపయోగపడతాయి అనుకుంటే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా వరకు C-సెక్షన్ అయిన లేడీస్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఇవి. ఆ తర్వాత స్నానాన్ని ఆచరించి తులసి కోటం దగ్గర చక్కగా పూజ చేసుకుంటాను. ఇందాకే ఒక కామెంట్ చదివాను, అక్క తులసి కోట దగ్గర కానీ ఇంట్లో పూజ చేసేటప్పుడు కానీ తలకు క్లాత్ కట్టుకోకూడదు, అలా కట్టుకోకుండా జస్ట్ లైక్ రబ్బర్ బ్యాండ్ వేసుకునేసి మీరు పూజ చేయాలి అని. నాకు ఆ విషయం తెలుసు, కానీ రబ్బర్ బ్యాండ్ వేసుకునేసి పూజ చేసుకున్నా కానీ నాకేమవుతుందంటే హెయిర్ ఎక్కువగా ఉండటం వల్ల, నాకు కర్లీ హెయిర్ ఉండటం వల్ల హెయిర్ మొత్తము వాటర్ వాటర్ కారిపోతుంది. అలా కారిపోయి డ్రెస్ మొత్తం చాలా వరకు పాడైపోతుంది. అందుకోసం ఉన్న టవాళ్ళు అలానే పెట్టేసుకునేసి ముందుగా తులసి కోట దగ్గర అలానే గడప దగ్గర దీపాలను వెలిగించుకుంటాను. So thank you so much. మీరు పెట్టిన కామెంట్ నాకు చాలా బాగా నచ్చింది. నేను దాన్ని ఎంకరేజ్మెంట్గా తీసుకుంటాను, అంతేకాని దాన్ని తప్పుగా అయితే ఏమీ అనుకోవట్లేదు. తెలిసో తెలియకో ఏవైనా తప్పులు చేసినా కానీ వాటిని మీరు కామెంట్ సెక్షన్లో చెప్తారు చూసారా, ఆ చిన్న మాట నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇదివరకుసారి కూడా బ్రహ్మముహూర్త వీడియో పెట్టినప్పుడు చాలామంది కామెంట్స్ చేశారు. ఆ కామెంట్స్ అన్నిటినీ నేను చదివాను, వాటన్నిటికీ రిప్లై ఇచ్చాను. మీరు పెట్టే ప్రతి కామెంట్ చదువుతూ రిప్లై ఇస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది.
అలానే ఇక గడప పూజను కూడా చేసుకుంటాను. మీకు అందరికీ తెలిసిన విషయమే, మంగళవారం అలానే శుక్రవారము ఈ 2 రోజుల్లో నేను గడప పూజను ఆచరిస్తాను. అలానే ప్రత్యేకంగా ఇప్పుడు ఏంటంటే మనకు శ్రావణ శుక్రవారాలు అలానే సోమవారాలు ఇలా కార్తీక సోమవారం ఇలా వస్తున్నాయి కదా, ఇటువంటి పర్వదినాలలో కూడా నేను గడప పూజను ఆచరిస్తాను. ఆబ్వియస్లీ మీరు అనుకోవచ్చు, అక్క ఈ వీడియో మీరు ముందు పోస్ట్ చేశారు కదా అని. ఆ వీడియోలో మీకు ఒక విషయం చెప్పాను, 3:30 నుంచి లేచాను, బట్ నేను వర్క్ స్టార్ట్ చేయడం 4 o'clock నుంచి స్టార్ట్ చేస్తున్నానని. అంటే ఆ మిడిల్లో నేను చేసిన వర్క్ అయితే అది. మార్నింగే నైట్ డ్రెస్ వేసేసుకునేసి ప్రశాంతంగా అలా కొద్దిసేపు ఎక్సర్సైజ్ చేసుకునేసి ఆ తర్వాత ఇంట్లోకి వచ్చి శివునికి అభిషేకం చేసుకునేసి ఇంట్లో పూజను ఆచరిస్తాను. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. అంతేకాకుండా మార్నింగే ఒక ఫ్రెష్ మూడ్ తోటి బయట ఉండే నేచర్ను ఆహ్వాదిస్తూ వాకింగ్ చేయటము, ముగ్గు పెట్టటము, అలానే తులసి కోట పూజ చేసుకోవటం. తులసి కోట దగ్గర పూజ చేసుకోవటం విషయానికి వస్తారా, ఆ తులసి కోట దగ్గర కూర్చునేసి ఉదయాన్నే పూజ చేసుకునేసి తులసి మొక్క నుంచి వచ్చే గాలిని పీల్చుకుంటూ ఉంటే ఎక్కడ లేని ఆనందం కలుగుతుంది. ఎప్పుడైనా అనుభవించారా మీరు? ఈసారి ఎప్పుడైనా అనుభవించకపోతే తులసి చెట్టు దగ్గర ఉదయాన్నే స్నానాన్ని ఆచరించి ఒక చిన్న దీపాన్ని పెట్టుకుంటూ తులసి చెట్టును అందంగా అలంకరించుకొనేసి పూజించుకోండి. ఆ ఫ్రెష్నెస్, ఆ గాలి, ఆ క్లైమేట్ ఎంత చక్కగా ఉంటుందో చూడటానికి చక్కదనంతో పాటు ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఇక పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నింటినీ సిద్ధం చేసుకుంటూ పూజను అనేది ప్రారంభిస్తున్నాను. పూజను ప్రారంభించేసుకోవటానికి ముందే పూజకు కావాల్సిన ఏర్పాట్లలో శివాభిషేకాన్ని చేసుకునేసి ఆ తర్వాత పుష్పాలను సమర్పించుకుంటున్నాను. పుష్పాలను సమర్పించుకునేసి కామాక్షి దీపాన్ని అందంగా అలంకరించుకునేసి పుష్పాలను అయితే సమర్పించేసుకుంటాను. ఇలా కామాక్షి దీపాన్ని అలానే ఉప్పు దీపాన్ని, దీపాలన్నింటినీ వెలిగించుకునేసి పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ సిద్ధం చేసుకునేసి దేవునికి నైవేద్యాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటాను. ఇలా దేవునికి నైవేద్యాన్ని ఏర్పాటు కర్పూరంతో హారతిని ఇస్తాను. ఇలా కర్పూరంతో హారతి ఇచ్చిన అనంతరము సుగంధభరితమైన ధూపాన్ని స్వామి అమ్మవార్లకు సమర్పిస్తాను. కర్పూర హారతిని ఇచ్చిన అనంతరం ధూపాన్ని వేస్తాను. సుగంధభరితమైన ధూపాన్ని వేసి ఇల్లు మొత్తాన్ని ఆ ధూపం పొగను చూపించినట్లయితే ధూపం పొగతోటి ఇండ్లు మొత్తము మంచి సువాసన భరితంతో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీతోటి ఇల్లు మొత్తం కలకలలాడుతూ ఇలా చక్కగా అందంగా అనిపిస్తుంది. ఇలా ధూపాన్ని సమర్పించిన అనంతరము దేవుని దగ్గరే కొంతసేపు అలా కూర్చునేసి స్వామి అమ్మవార్ల అష్టోత్తరాలను కానీ ఏవైనా లింగాష్టకము అలా దేవునికి సంబంధించిన అష్టోత్తరాలను ఒక 10-15 నిమిషాలైనా చదువుకుంటాను. ఎక్కువ కాకపోయినా కొన్ని మాత్రమే చదువుకుంటాను. సో పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. కార్తీక మాసం కదా, గుమ్మానికి ఇరువైపులా దీపాలు పెట్టాము. చాలా చక్కగా ఉన్నాయి చూడటానికి. అలానే తులసి కోటను, ఇంటి ముందు పెట్టిన ముగ్గును అలా చూసుకుంటూ కొద్దిసేపు బయట ఉండే నేచర్ను కూడా ఆహ్వాదిస్తాను. మార్నింగ్ టైం చాలా రిలాక్స్గా నా వర్క్స్ అన్నింటినీ ఈ విధంగా చేసుకుంటాను. నాలాగే సీ సెక్షన్ తోటి బాధపడుతున్న వారికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియోను మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.